Hi everyone, this is Prasad. ఏదైతే గురుకులాల పోస్టింగ్ సంబంధించినటువంటి అప్డేట్ వీడియోస్ మీరు ఏం చేయట్లేదు, అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి మనకు టూ డేస్ నుంచి అడుగుతున్నారు. సో నేను త్రీ డేస్ బ్యాక్ వీడియో చేశాను. బట్ ఈ అప్డేట్స్ ప్రాపర్గా మనం ఉంటేనే చేద్దామన్నట్టు ఇప్పటివరకు చేయలేదు. సో ఇప్పుడైతే మనకు అన్ని సొసైటీస్లో ప్రస్తుతం ఎక్కడెక్కడ ఉందనేది డేట్స్తో సహా మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ బీసీ వెల్ఫేర్ సంబంధించి ఆల్రెడీ కొన్ని విషయాలు మీరు ఆల్రెడీ ఇక్కడ సోషల్ మీడియాలో కానీ, సొసైటీ సైట్లో కానీ ఇక్కడ అక్కడ చూసుంటారు. సో తెలిసిన వాళ్ళు దయచేసి మాకు ఆల్రెడీ తెలుసు కదా అది ఇది అని మాట్లాడకండి. తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. అండ్ నా సైడ్ నుంచి కొంచెం అనాలిసిస్ జోడించి సో వారికి చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇక ఆ, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్దర్గా, ఎందుకంటే అప్డేట్స్ ఇవ్వడానికి మీకు నోటిఫికేషన్ త్రూ ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్గా మీరు తెలుసుకోవడానికి మీకు ఉప- ఉపయోగపడుతుంది. సో కొంతమంది అనుకుంటారు మాకు తెలియని విషయాలు కాదు అని అనుకుంటారు, కానీ చాలామందికి నేను కొన్ని మీకు కౌన్సిలింగ్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది, ఇది ఇలా అలా అని చెప్తేనే వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వస్తున్నారు. అండ్ మొన్న సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ప్రత్యేకించి రిక్వెస్ట్ చేయడం జరిగింది, సార్ నెగిటివ్గా కామెంట్ చేసే వాళ్ళ గురించి పట్టించుకోకండి, మీరు మీ మీ వల్ల అయినంత వరకు చెప్తూనే ఉండండి. సో మీరు చెప్పే ఇన్ఫర్మేషన్ వల్ల ఆ, ఎవరికైతే అన్యాయం అయితే జరగట్లేదు, ఎవరైతే ఇన్ఫర్మేషన్ అందుబాటులో లేని వాళ్ళకి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో నేను వాళ్ళ కోసం ప్రత్యేకంగా వీడియో చేస్తున్నాను. నెగిటివ్గా కామెంట్ చేసే వాళ్ళను పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని నేను ఫీల్ అవుతున్నాను. ఇక బీసీ వెల్ఫేర్ విషయానికి వస్తే బీసీ వెల్ఫేర్లో మిగతా అంత ప్రాసెస్ పూర్తయిపోయింది. చిన్న చిన్న మైనర్ సంబంధించినటువంటి ఉన్నాయి కానీ సో వాటిని కూడా వాళ్ళు కంప్లీట్ చేసేస్తున్నారు. ఇక ఏదైతే వెబ్ కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి ఫైనల్ వేకెన్సీస్ అన్నీ కలెక్ట్ చేసేసి వాటికి web counselling online through conduct చేయడానికి సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్కి డేటా అంతా పంపించడం జరిగింది. వాళ్ళు సాఫ్ట్వేర్ డిజైన్ చేసి యాక్చువల్గా నిన్ననే వస్తుంది అనుకున్నాము, బట్ నిన్న రాలేదు. ఈరోజు మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాను. సో ఈ వీడియో చేసే టైంకి అయితే నాకు ఇంకా దాని గురించి ఫైనల్ అప్డేట్ రాలేదు. బట్ ఈరోజు నైట్ కానీ రేపు కానీ ఖచ్చితంగా దాని గురించి మనకు అప్డేట్ వస్తుంది. So social welfare B C welfare సంబంధించి వన్ ఆర్ టూ డేస్లో వెబ్ కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. ఆన్లైన్లో ప్రిఫరెన్స్లు ఇచ్చుకున్న తర్వాత ఏదైతే మీరు రీసెంట్గా మైనారిటీ సొసైటీలో లైబ్రరీకి సంబంధించి పీడీకి సంబంధించినటువంటి చూశారు. సో వాళ్ళు ఎట్లయితే వెబ్ కౌన్సిలింగ్ పెట్టుకున్నారో, పెట్టుకున్న తర్వాత వాళ్ళకి అలాట్మెంట్కి సంబంధించిన స్కూల్ తెలుస్తుంది. ఆ స్కూల్కి వెళ్ళి అక్కడ ప్రిన్సిపల్ దగ్గర నుంచి మనము పోస్టింగ్ ఆర్డర్ కలెక్ట్ చేసుకొని మనము జాయిన్ అయిపోవచ్చు. సో సేమ్ అదే ప్రాసెస్ బీసీ వెల్ఫేర్లో మనకు వన్ ఆర్ టూ డేస్లో జరుగుతుంది. ఈ వీక్లో ఖచ్చితంగా బీసీ వెల్ఫేర్లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి మీకు వెబ్ కౌన్సిలింగ్ పోస్టింగ్ సంబంధించినటువంటి క్లారిటీ వచ్చేస్తుంది. మిగతా ఇన్స్టిట్యూట్ మిగతా వెల్ఫేర్ సంబంధించి సొసైటీకి సంబంధించి చూసుకుంటే, మైనారిటీ వెల్ఫేర్ సొసైటీకి సంబంధించి చూసుకుంటే ఈ మంత్ ట్వంటీ ఎయిత్ వరకు వాళ్ళ సీనియర్ ఆల్రెడీ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ సంబంధించినటువంటి త్రీ వన్ సెవెన్ అయితే కానీ, ఏదైతే జనరల్ ప్రమోషన్స్, జనరల్ ట్రాన్స్ఫర్ సంబంధించినటువంటి షెడ్యూల్ ట్వంటీ వరకు పెట్టుకున్నారు. గవర్నమెంట్ ఫైవ్ నుంచి ట్వంటీ వరకు ఏదైతే టార్గెట్ ఇచ్చిందో ఆ డేట్స్ మధ్యలోనే వీళ్ళు కూడా షెడ్యూల్ని స్ప్లిట్ చేసుకున్నారు. సో జీ ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు కంపల్సరీ ట్రాన్స్ఫర్ సంబంధించినటువంటి షెడ్యూలు అండ్ టెన్ నుంచి లెవెన్ నుంచి థర్టీన్త్ వరకు అప్లికేషన్స్, థర్టీన్త్ నుంచి సిక్స్టీన్త్ వరకు అప్లికేషన్ సంబంధించిన స్క్రూటినీ, ఎయిటీన్త్ రోజు మైనారిటీ వెల్ఫేర్లో ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళకే కౌన్సిలింగ్, ట్వంటీ ఎయిత్ రోజు వారికి కొత్త పోస్టింగ్ సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్ సంబంధించి లేదా ప్రమోషన్స్, న్యూ ప్లేస్ అలొకేషన్ ఇవన్నీ ట్వంటీ ఎయిత్ వరకు కంప్లీట్ అవుతాయి. మైనారిటీ వాళ్ళకు ట్వంటీ ఎయిత్ తర్వాతనే స్టార్ట్ అవుతుంది. ఇది మైనారిటీ సంబంధించినటువంటి క్లారిటీ. ట్రైబల్కి సంబంధించి వాళ్ళు ప్రాసెస్ వాళ్ళు ఈ మంత్ ఫిఫ్టీన్త్ వరకు కంప్లీట్ చేసేసుకొని సిక్స్టీన్త్ తర్వాత ట్రైబల్లో ఈ కొత్త వాళ్ళ పోస్టింగ్ సంబంధించి ఉంటుంది. సో బీసీ వెల్ఫేర్ అయితే ఈరోజు కానీ రేపు కానీ రావచ్చు. మైనారిటీలో ట్వంటీ తర్వాత, ట్రైబల్లో సిక్స్టీన్ తర్వాత ఉంటుంది. ఇక బీసీ వెల్ఫేర్ సంబంధించినటువంటి షెడ్యూల్ కనుక చూస్తే ప్రజెంట్ ఆల్రెడీ మనకు మొన్న ఇచ్చిన కొత్త షెడ్యూల్ ప్రకారం సెవెంత్ రోజు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మనకు ట్వెల్త్ వరకు ప్రాసెస్ కంప్లీట్ అవ్వాల్సి ఉండే. బట్ నిన్న నైట్ ఎయిత్ రోజు మనకు కొత్త షెడ్యూల్ అనేది వచ్చింది. దాంట్లో ఒక్కరోజు ఎక్స్ట్రా అంతే థర్టీన్త్ వరకు కంప్లీట్ చేద్దామని వాళ్ళు పెట్టుకున్నారు. సో ఆ షెడ్యూల్ ప్రకారం ఒకసారి చూసుకుంటే నిన్న ఎయిత్ రోజు గ్రేడ్ వన్ ప్రిన్సిపల్ సంబంధించినటువంటి ప్రమోషన్స్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు పీజీటీ టు జేఎల్ వాళ్ళది promotions and three one seven rearrange re reallocation సంబంధించినటువంటి వాళ్ళలో కొంచెం అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ వచ్చాయి. స్టాఫ్ ప్యాటర్న్ విషయంలో కొంత ఇబ్బంది అయ్యి ఈరోజు మీరు సోషల్ మీడియాలో చూసుంటారు, వాట్సాప్లో అక్కడిక్కడ. దాంట్లో ఏదైతే ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్ మా సీనియర్స్ వాళ్ళని టచ్ వాళ్ళని ఏదైతే కొత్త ప్లేస్కి అక్కడిక్కడ చేంజ్ చేస్తున్నారు. సో మాకు కాకుండా జూనియర్స్ చేయండి అన్నట్టు కొంచెం ప్రొటెస్ట్ చేశారు. సో దానికి మనకు దానివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది అవ్వదు. దాంట్లో త్రీ వన్ సెవెన్ వల్ల జీ ఈ జోన్కి వచ్చిన వాళ్ళలో అక్కడ అడ్జస్ట్మెంట్ విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు జరిగాయి. అది కొత్తగా అపాయింట్ అయ్యే వాళ్ళకి సోషల్ సోషల్ వెల్ఫేర్లో అంత ఏమి ఇబ్బంది అవ్వదు. వాళ్ళకి రేపు అంటే రేపు టీజీ టు పీజీటీ ప్రమోషన్ సంబంధించిన వాళ్ళు, మిగతా త్రీ వన్ సెవెన్ టీజీటీ సంబంధించిన వాళ్ళు వాటన్నింటినీ రేపు కంప్లీట్ చేస్తారు. అంటే ఎయిత్ రోజు ప్రిన్సిపల్ సంబంధించి, నైన్త్ టెన్త్ ఇప్పుడు త్రీ వన్ సెవెన్ సంబంధించినటువంటి వాళ్ళు ప్రమోషన్ సంబంధించిన వాళ్ళు నైన్త్ టెన్త్ రోజు కంప్లీట్ అయిపోతుంది. అండ్ లెవెన్త్ ట్వెల్త్కి టీజీటీలు పీజీటీలు ప్రమోషన్స్ పూర్తి అయిపోతాయి. ప్రమోషన్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ కూడా పూర్తవుతాయి లెవెన్త్ ట్వెల్త్ వరకు. థర్టీన్త్ రోజు ఏవైతే నాన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించి ఉన్నారో వాళ్ళని థర్టీన్త్ రోజు పూర్తి చేస్తారు. సో మొత్తంగా థర్టీన్త్ వరకు సోషల్ మీడియా సోషల్ వెల్ఫేర్ సొసైటీలోస్లో ఇది promotions, transfers, three one seven ఈ మూడు ఇష్యూస్ క్లియర్ అయిపోతాయి. ఫైవ్ డేస్లోనే అన్ని ఇష్యూస్ మీద పూర్తి ఏదైతే వర్క్ కంప్లీట్ చేసేసి థర్టీన్త్ తర్వాత మనము అప్పుడు ఏదైతే ఏ ప్లేసెస్లో వేకెన్సీ ఉంటుందో ఫోర్టీన్ ఫిఫ్టీన్ వేకెన్సీ లిస్టులు రెడీ చేసి ఫిఫ్టీన్ తర్వాత మ్యాక్సిమం సోషల్ వెల్ఫేర్లో ఆఫ్లైన్లో కండక్ట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆన్లైన్లో చేయడానికి ఇంతకుముందు రెండు మూడు సార్లు ఆన్లైన్లో చేయడానికి ట్రై చేశారు. బట్ ఆన్లైన్లో ప్రాబ్లం వస్తుందని ప్రమోషన్స్ ఇచ్చేటప్పుడు అయినా సరే, ట్రాన్స్ఫర్స్ విషయంలో అయినా సరే, త్రీ వన్ సెవెన్ విషయంలో అయినా సరే వాళ్ళు ఆన్లైన్లో వెళ్ళి అండ్ ఆన్లైన్లో ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఆఫ్లైన్లోనే కండక్ట్ చేశారు. సో ఈసారి కూడా నా ఎక్స్పెక్టేషన్ ఏముందంటే మళ్ళీ బంజారా భవన్ అక్కడికి పిలిపించేసి సోషల్ వెల్ఫేర్ వాళ్ళందరినీ అక్కడే వెబ్ ఆప్షన్స్ ఏదైతే మనం ఆన్లైన్లో చేస్తామో ఇది ఆఫ్లైన్లో చేస్తారు అన్నట్టు మనకు తెలుస్తుంది. సో అందరూ మళ్ళీ అంటే అది కన్ఫర్మేషన్ అయ్యేంత వరకు తెలియదు, మనకు తెలీదు. సో బట్ మ్యాక్సిమం ఆన్లైన్లో కన్నా ఆఫ్లైన్లో సోషల్ వెల్ఫేర్ వాళ్ళది ఆఫ్లైన్లో అక్కడ పిలిచి ఒక ఫార్మేట్, ఒక అప్లికేషన్ ఫామ్ ఇచ్చి దాంట్లో మీ జోన్లో ఎక్కడైతే ఎక్కడైతే మీ స్కూల్స్ వేకెన్సీ ఉందనేది మీకు అంటే స్టే థర్టీన్ తర్వాత ఒక లీస్ట్ వస్తుంది. ఆ లీస్ట్లో మీ జోన్లో ఉన్న ఖాళీలు సబ్జెక్ట్ వారీగా తెలుస్తుంది. దాంట్లో చూసుకొని మీరు ఒక లీస్ట్ మీరు ఓన్గా ప్రిపేర్ చేసుకొని మీ దగ్గర పెట్టుకొని రెడీగా ఉండండి. ఈరోజు అదే జరిగింది. పీజీటీ వాళ్ళని అక్కడ పిలిచిన తర్వాత ఆఫ్లైన్లో మీరు ఎక్కడెక్కడ ప్రిఫరెన్స్ ఆర్డర్స్ పెట్టుకోవాలనుకుంటున్నారా అని చెప్పేసి అడిగితే అప్పటికప్పుడు వీళ్ళు చెప్పిన ప్లేస్లో వేకెంట్ ఉందా, నియర్ బై స్కూల్, నేను పలానా మా ఇంటి పక్కన ఒక స్కూల్ ఉంది, ఆ స్కూల్లో వేకెంట్ ఉందా లేదా అని చూడమని అంటున్నారు. అక్కడ వేకెంట్ ఉందంటే అది నా ఫస్ట్ ప్రియారిటీ, తర్వాత సెకండ్, ఇట్లా వీళ్ళు చెప్పడము, వాళ్ళు అక్కడ చెక్ చేయడము, ప్రియారిటీ ఆర్డర్ పెట్టడం అలా జరిగింది. దానికన్నా ముందే మనమే ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయనే విషయాన్ని కనుక్కొని ఆ లిస్ట్ ప్రిఫర్ చేసుకో ప్రిపేర్ చేసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది నా ఆర్డర్ సార్ అని చెప్పేసి ఆఫ్లైన్లో జరిగితే ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. ఆన్లైన్లో జరిగితే మీకు అన్ని స్కూల్స్ అక్కడ డిస్ప్లే అవుతాయి, వాటిని క్లిక్ చేసుకోవచ్చు. సో ఆఫ్లైన్లో జరిగితే ఇది ప్రాసెస్. ఆల్రెడీ మేము ఇంతకుముందే ఆఫ్లైన్లో అయినా ఆన్లైన్లో అయినా ఎలా సొసైటీస్ మన ప్రిఫరెన్స్ ఆర్డర్ పెట్టుకోవాలి స్కూల్స్ అనేది దీని గురించి చెప్పినాను కాబట్టి. సో ఇది ఈరోజు జరిగిన దాని కాబట్టి ఈరోజు జరిగింది కాబట్టి ప్రత్యక్షంగా దాని గురించి చెప్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది సోషల్ వెల్ఫేర్లో థర్టీన్త్కి ఇది అయిపోయిన తర్వాత fourteen fifteen complete vacancies list తీసి ఫిఫ్టీన్ తర్వాత సోషల్ వెల్ఫేర్లో ఉండడానికి మనకు కొత్త వారికి పోస్టింగ్ సంబంధించినటువంటి web counselling or offline counselling ఉండడానికి అవకాశం ఉంది. ఇక జనరల్ గురుకులకు సంబంధించి అయితే నార్మల్గా చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి దాన్ని మిగతా వాటితో కంప్లీట్ చేసేస్తారు. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి సొసైటీస్ వారీగా ఇన్ఫర్మేషన్. ఫస్ట్ బీసీ వెల్ఫేర్లో ఈరోజు కానీ రేపు కానీ ఎప్పుడైనా రావచ్చు. నెక్స్ట్ బీసీ వెల్ఫేర్లో ఈరోజు కానీ రేపు ఎప్పుడైనా రావచ్చు. మైనారిటీలో ట్వంటీ తర్వాత, ట్రైబల్లో ఫిఫ్టీన్ సిక్స్టీన్ తర్వాత, అండ్ బీసీ మనకు సోషల్ వెల్ఫేర్లో కూడా మనకు ఫిఫ్టీన్ తర్వాతనే వెబ్ కౌన్సిలింగ్ లేదా ఆఫ్లైన్ కౌన్సిలింగ్ కండక్ట్ చేసేసి పోస్టింగ్స్ ఇచ్చేస్తారు. ఏవైతే అడ్డంకులు లేనివి వాటిని కంప్లీట్ చేసేసారు, మనం చూసాం. వాళ్ళు ఈరోజు స్కూల్కి వెళ్ళే స్కూల్కి వెళ్ళిపోయారు.
అదే మైనారిటీ ఇన్స్టిట్యూషన్స్లో librarian, ఫిజికల్ డైరెక్టర్ సంబంధించిన వాళ్ళందరూ ఈరోజు స్కూల్కి వెళ్ళి అక్కడ రిపోర్ట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇంకా ఏ- ఏమైనా ఇబ్బందులు అవుతాయేమో అని చెప్పేసి పోస్టింగ్స్ గురించి ఏం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం ఈ వీక్ లేదా నెక్స్ట్ వీక్లో ఇది పూర్తయిపోతుంది. ఈరోజు అక్కడ జరిగిన పరిణామాలు, అక్కడికి వెళ్ళిన ఏదైతే మన సీనియర్ టీచర్స్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడినప్పుడు, వాళ్ళు అక్కడ జరిగిన ఇన్ఫర్మేషన్, అక్కడ జరిగిన వాటిని చెప్పినప్పుడు జ ఖచ్చితంగా చేసేయాలి అనే విషయం అందరినీ కన్విన్స్ చేసైనా సరే ప్రాసెస్ ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎంప్లాయీస్ని ఎంప్లాయీస్తో మాట్లాడే విధానం, ఈ ప్రాసెస్ తొందరగా కంప్లీట్ చేయాలని ఆ వాళ్ళకు పై- పైనుంచిన ప్రెజర్ అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ట్వంటీయత్ లోపు అయితే అన్ని సొసైటీస్లో ట్రాన్స్ఫర్లు ప్రమో ట్రాన్స్ఫర్ సంబంధించినటువంటి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలని ప్రభుత్వం నుంచి ప్రెజర్ ఉంది. సో కాబట్టి ట్వంటీ లోపు అన్నీ పూర్తయిపోయి ట్వంటీ ట్వంటీ తర్వాత ఖచ్చితంగా పోస్టింగ్స్లో మ్యాక్సిమం ఉంటాం. ఇక అది అంతకన్నా ఎక్స్టెన్షన్ అనేది ఇక అనుకోని పరిస్థితులు ఏమైనా దా దారుణమైన పరిస్థితులు ఏమైనా జరిగి కొత్త కొత్త ఇష్యూస్ ఏమైనా వస్తే చెప్పలేము. కానీ ట్వంటీ లోపు మాత్రం అన్ని సొసైటీస్లో అంత ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. ట్వంటీ తర్వాత ఖచ్చితంగా మనం స్కూల్స్కి వెళ్ళడానికి మ్యాక్సిమం ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. కాబట్టి ఇన్ని రోజులు ఓపిక పట్టాము, ఇంకా కొద్ది రోజులలో మన ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సో అప్పటికి ఏం కాకపోతే దానికి సంబంధించిన కార్యాచరణ ఏంటనేది మనం ఆలోచిద్దాం. నిన్న మొన్నటి వరకు నేను రెండు మూడు వీడియోస్లో రకరకాల ఇన్ఫర్మేషన్ చెప్పాను, కానీ చాలామంది దాన్ని ఆ, దానికి దానికి ప్రాపర్గా రెస్పాండ్ అవ్వలేదు. ఇప్పుడైతే షెడ్యూల్ అయితే మనకు ఒకటి కనిపిస్తుంది కాబట్టి ఇది జరగని పక్షంలో, ఇది ఆలస్యమైన పక్షంలో దాని గురించి మళ్ళీ ఇంకొక కార్యాచరణ ఏదన్నా ఉంటే ఆలోచిద్దాం. బట్ అలాంటిది ఏమీ జరగకుండా దానికన్నా ముందే మనకు పోస్టింగ్స్ రావాలని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేద్దాం. All the best.